అర్జున్ రాత్రి ఒంటరిగా హైవే రోడ్ మీద ప్రయాణం చేస్తూ ఉంటాడు. కొంచెం దూరం వెళ్ళాక అర్జున్కి ఒక అమ్మాయి ఎర్ర చీర కట్టుకొని నిలబడి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి అని ఆ అమ్మాయిని అడగగా, నేను కోటి సెంటర్ దాకా వెళ్ళాలి అని చెప్తుంది ఆ అమ్మాయి. దారిలో వెళ్తుండగా ఆ అమ్మాయి నిశ్శబ్దంగా ఉంటుంది. ఏమీ శబ్దం వినిపించకపోవడంతో అర్జున్ వెనక్కి తిరిగి చూస్తే ఆ బైక్ మీద ఎవరు ఉండడు, అర్జున్ మాత్రమే ఉంటాడు. మరుసటి రోజు మార్నింగే అర్జున్ కి ఒక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. ఎందుకంటే లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి రాత్రే చనిపోయి ఉంటుంది. దాంతో వాళ్ళమ్మ చెప్పిన మాట వినవు, చూడు ఎలా జరిగిందో అని చెప్తుంది. ఇంతకీ వాళ్ళ అమ్మ ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్న లైక్ వేసుకోండి అంతలోపు. అర్జున్ వాళ్ళమ్మ అర్జున్ కోసం వెంకటేశ్వర స్వామి లాకెట్ కొనుక్కుంటుంది. నువ్వు ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ఇది చేతిలో వేసుకో అని అంటుంది. కానీ అర్జున్ అవేవి నాకు నమ్మకం లేదమ్మా అని అది అక్కడే పెట్టేసి ఇంట్లో వచ్చేస్తాడు. మరుసటి రోజు అర్జున్ ప్రయాణం చేస్తుండగా అర్జున్ కి యాక్సిడెంట్ కొంచెంలో తప్పిపోతుంది. సరే అర్జున్ వాళ్ళ అమ్మ కోసం ఆ లాకెట్ ని చేతిలో వేసుకొని ప్రయాణం సాగిస్తాడు. తర్వాత అన్ని మంచిగా జరుగుతాయి. అర్జున్ మంచిగా లైఫ్ లో సెటిల్ అవుతాడు ఆ లాకెట్ వేసుకున్న తర్వాత. ఫ్రెండ్స్, ఆ వెంకటేశ్వర స్వామికి ఇంత శక్తి ఉందంటే మీరు నిజంగా నమ్ముతారా నమ్మరా? కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇష్టమైన దేవుడి పేరు కామెంట్ చేయండి.